Hello friends, welcome to our channel Lucky and Mom's Kitchen. So ఈరోజైతే నేను Independence Day special 3 variety of rice చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఒక బౌల్ పెట్టుకున్నాను. ఆ బౌల్లో ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం షాజీరా వేసాను. షాజీరా వేసిన తర్వాత దాంట్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మిక్సీ పట్టినటువంటి ఏదైతే ఉంటుందో మనకి దాన్ని నేను ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి గ్రీన్ రైస్ కావాలి కదా, సో అందుకోసం అనమాట. సో ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో అయితే ఏమీ అవసరం లేదండి, ఎలాంటి మసాలా కూడా అవసరం లేదు. చాలా హెల్దీ అనమాట. ఓన్లీ పుదీనా, కొంచెం కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి, ఎంత స్పైసీ అనుకుంటారో అంత. నెక్స్ట్ ఇంకో బౌల్లో వచ్చేసి నేను ఇక్కడ ఎగ్ రైస్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఆయిల్ తీసుకొని అందులో ఒక 4 ఎగ్స్ వరకు కూడా నేను వాటిని పగలు కొట్టేశాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక 4 ఎగ్స్ వరకు కూడా అందులో వేసేసి మనం ఎగ్ రైస్ చేయబోతున్నాము. ఇందులో కూడా ఎలాంటి మసాలా నేను చేయట్లేదండి. చూస్తున్నారు కదా, ఏది కూడా నేను వేయట్లేదు. ఓన్లీ ఎగ్స్, ఉప్పు, కారం, పసుపు, కొంచెం వచ్చేసి కొత్తిమీర అండ్ then పచ్చిమిర్చి దాంతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి మీరు కూడా. సో ఎంత మసాలా డైలీ తినడం కూడా మంచిది కాదు కదా. సో ఇలాగ ప్లెయిన్ రైస్ చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మనకి చాలా హెల్దీ అనమాట. సో ఎగ్స్ అయితే చాలా దాన్ని కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, మసాలా అయితే ఏమీ వేయలేదండి, జస్ట్ కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి వేసాను, కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నమాట. సో ఎందుకు అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత హెల్దీ ఫుడ్ అంటే ఇప్పుడు 3 వెరైటీ ఆఫ్ రైస్ అనమాట. మీరు రైస్ ముందుగానే కుక్ చేసుకోవాలి. ఫస్ట్ మీకు ఎంత రైస్ కావాలో అంత రైస్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో నేను కొత్తిమీర బ్యాటర్లో ఏదైతే ఉందో దాంట్లో కొంచెము సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను. అలాగే ఎగ్ కూడా ఫ్రై చేస్తున్నాను. మసాలా ఏమి వేయలేదండి. అలానే స్మెల్ వస్తుందేమో అనుకుంటారేమో, స్మెల్ అసలు రాదండి. కావాలంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఎగ్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఆల్రెడీ కుక్ చేసుకున్నటువంటి రైస్ ఇందులో వేస్తున్నాను అనమాట. అంతే అండి, మనకు ప్రజెంట్ అయితే 2 వెరైటీస్ ఆఫ్ రైసెస్ చూపించాను కదా మీకు. ఇంకో వెరైటీ ఏంటంటే జస్ట్ కర్డ్ రైస్ అనమాట. మామూలు కర్డ్ రైస్ తెలుసు కదండి, మనం సాల్ట్ వేసుకొని కర్డ్ వేసుకొని కలుపుకుంటాము అంతే. మనకి ఇప్పుడు 3 వెరైటీ ఆఫ్ రైస్ రెడీ అయిపోతుంది. తిరంగా కలర్ తోటి ఉండేటువంటి వెరైటీ మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడేమో గ్రీన్ రైస్ రెడీ అవుతుంది, అక్కడేమో ఆరెంజ్ రైస్ కోసం అని రెడీ చేస్తున్నాను నేను. అదేవిధంగా వైట్ రైస్, కర్డ్ రైస్ కూడా నేను కలుపుకొని రెడీగా పెట్టేసుకున్నాను. అది మీకు కూడా చూపించేస్తాను. సో గ్రీన్ రైస్ రెడీ అయిపోయింది, నెక్స్ట్ ఆరెంజ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. అంతే అండి, తిరంగా రైస్ రెడీ. చూసారు కదా, ఎంతో చక్కనైనటువంటి 3 types of variety rice మనకి ఇక్కడ రెడీ అయిపోతుంది. అంతే అండి, అందరికీ కూడా happy Independence Day. Thank you అండి, బాయ్.